నన్ను మమ్మల్ని మీరు బలపరచమని, వినే చెవి, గ్రహించే అనుసరించే మనసు నాలో మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసయ్య పేరిట అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కూర్చుందాం, అందరం స్తోత్రం చెప్దామండి, గట్టిగా చెప్దామండి, మరొకసారి చెప్దామండి.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
పిల్లారా, ఇక్కడ ఈ లేఖనాన్ని మనం చూసినట్టయితే ఈ లేఖనంలో కనబడుచున్నది దేవుడు ఇక్కడ గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, నీ మీద పడు వారందరూ కూడా సిగ్గుపడతారు, సిగ్గుపడి విస్మయం పొందుతారు.
విస్మయమందు
నీతో వాదించు వారందరూ మాయమైపోతారు, మాయమై మాయమై నశించిపోతారు.
నీతో వాదించువారు నశించిపోదు,
అంతేకాదు, నీతో కలహించు వారిని వెదుకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు.
నీతో కలహించువారిని వారిని కనుగొనలేకపోదురు,
నీతో యుద్ధం చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు.
అబావులగుదురు.
దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా.
మాయమైపోతారు, వారు ఏమైపోతారు? అభావులు అంటే అబాసు పాలైపోతారు. వారు ఏమాత్రం కూడా పిల్లలివ్వండి మరలా కానరారు. తల ఎత్తుకోలేనంతటి పిల్లలు భయంకరమైన స్థితికి వారు పిల్లలివ్వండి దిగజారిపోతారు. ఈ రీతిగా దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. అందరూ చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు ఇక్కడ అంటాడు, అడి రావడం నీ వంతు, పగ పగ తీర్చుకోవటం ఉంటాడు.
నా వంతు.
దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. కొన్ని కొన్ని శోధనలు, కొన్ని కొన్ని శ్రమలు, కొన్ని కొన్ని బాధలు అవి మన దోషములు లయపరచటానికి పిల్లలుండి అవి వస్తూ ఉంటాయి. మనం చేసిన అపరాధాలను బట్టి కొన్ని పిల్లలు వస్తాయి. కొన్ని కొన్ని శ్రమలు, కొన్ని కొన్ని బాధలు పిల్లలు మనల్ని హెచ్చించటానికి పిల్లలుండి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని పిల్లలు ప్రభునామ మహిమార్థమై పిల్లలు ఏం చేస్తుంటారు చెప్పండి అంటే, మనం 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 సరి చేసుకోవటానికి దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. పిల్లరా, మనం సరే దేవుని వైపు మనం తిరగడానికి కొన్ని పిల్లలు శ్రమలు పిల్లలు మనకు వస్తూ ఉంటాయి. కానీ ఏదేమైనప్పటికీ జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏ ఒక్కటి వృధా కాదు ఆయన సన్నిధిలో ఉన్న మనకు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. చెప్పండి, ఆయన సన్నిధిలో ఉన్న మనకు ఏ ఒక్కటి వృధా కాదు. మనం అనుకోవచ్చు, వినండి, మనం అనుకోవచ్చు, దేవుని బిడ్డలారా ఆలోచించండి, నేను కష్టాల పాలైపోతున్నా, నేను బాధల పాలైపోతున్నాను, అయ్యో నాకేమాత్రం కూడా క్షేమం లేదు, నా బ్రతుకంత ఎలాగైపోతుంది అని అనుకోవచ్చు.
క్షేమం లేదు.
దేవుని బిడ్డలారా ఆలోచించండి. అలా లెక్కేసుకున్నట్టయితే చూడండి, దావీదు గారు పిల్లలు ఎంత శ్రమల పాలైపోయాడు, ఎన్ని బాధల పాలైపోయాడు ఆయన. దేవుని బిడ్డలారా ఆలోచన, ఉదయం ఆ పిల్ల బాల్యము నుండి కూడా తృణీకరించబడిన వాడు, గొర్రెల కాపరిగా తండ్రి పిల్లరాయన్ని విడిచిపెట్టేశాడు. మిగతా వారిని ఆయా పిల్లరేండి పోస్టుల్లో పెట్టాడు, పిల్లరేండి సైనికుల్లోని పిల్లరేండి అన్నలందరినీ పంపించాడు, ఆయా పిల్లల రంగాల్లో పిల్లరేండి పెట్టాడు. ఈయన మాత్రం దేంట్లో పంపించేశాడు? అడవుల్లోకి. అంటే గొర్రెల కాపరిగా పిల్లరేండి ఓ పిల్ల అడవుల్లోకి పిల్లరా, యూదారణ్యంలో పిల్లరా ఆయన ఏం చేశాడు? పిల్లరేమండి ఓ పిల్లరా గొర్రెలు కాసుకుంటూ పిల్లలు ఆయన సాగాడు. జాగ్రత్తగా అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు స్థలాలకే స్తోత్రం.
హల్లెలూయా.
అలాంటి పిల్లలు అరణ్యములో ఉన్న ఆయన పిల్లలు యూదా అరణ్యములో పిల్లలు ఆ తిరిగిన పిల్లలు ఆయన పిల్లలు దేవుని బిడ్డల ఆలోచన ఏం చేశాడు? జాగ్రత్తగా ఆలోచన చేయండి. గొలియాతుని పిల్లలను జయించే గనుడిగా నిలిపాడు. దేవునికి స్తోత్రం కలుగు.
హల్లెలూయా.
లేఖనం చెప్తా ఉంది, తృణీకరించబడిన ఈ మూలకు తలరాయే. మనం తృణీకరించబడిన ఏమాత్రం కంగారు పడిన అవసరం లేదు. తగిన విధంగా మూలకేమవుతామండి?
తలరాయి
తలరాయి. తగిన విధంగా పిల్లలేమండి
మూల
మనం పిల్లలు మనల్ని నిలబెట్టబడతాం. మనల్ని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు.
విడిచిపెట్టడు.
అలాగే పిల్లలు ఆలోచన చేయండి. ఆయన పిల్లల సైనికుడయ్యాడు. ఏమండి, యుద్ధంలో పిల్లల ఆ సైనిక విభాగంలో పిల్లలండి సైనికుడయ్యాడు. అందులో పిల్లలు హెచ్చించబడ్డాడు. ఉన్నతుడుగా ఉన్నతుల స్థాయిలోకి అతడు చేర్చబడి చూస్తే బాలుడు దేవుని హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా కానీ నేర్పరిగా వెళ్ళి పిల్లలేండి యుద్ధం చేసుకుని పిల్లలండి నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు. అందుకే అందరూ అన్నారు, అయ్యా ఎవరైనా సౌలు యొక్క కుమారుడు ఏమండి పిల్లల యోనాతాను అంటాడు, నీ యొద్దనున్న వారిలో దావీదంతటి నమ్మకస్తుడు లేడు కదా అని అంటాడు.
యోనాతాను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్తిలకు వెంటనే దేవుని బిడ్డలారా ఆలోచన, అతను ఏం తప్పు చేశాడు? ఎంతో నమ్మకస్తుడు కదా అతను, అతను ఏం తప్పు చేశాడు అన్నట్టులకి సౌలు కోపం చేశాడు. అడుగుకొట్టు దాని కొడక, నీవు నీవు యెషయా కుమారునితో చేరిన సంగతి నాకు తెలిసే ఉన్నది, వాడు నీ రాజ రాజ్యమునే కాదు అని చేసి ఆ పిల్లలు నోటికి వస్తున్నట్టు తిడతాడు. అప్పుడు అర్థం అవుద్ది, బలి విసిరేశాడు. విసిరేస్తే అర్థం, ఓహో నా తండ్రి దావీదు మీద ఆంచి పగబట్టున్నాడు కాబట్టి పిల్లలేమండి అర్థమైంది ఎందుకు పగబట్టాడు అర్థమైంది.
దావీదు పగబట్టి
రాజ్యం కోసం పగబట్టాడు. దేవుని రాజ్యం పిల్లలు దావీదు దగ్గరికి వెళ్ళిపోకడానికి లేదు, తనకే ఉండాలని చేసే పగబట్టాడు. ఆ పగతో దేవుని బిడ్డలు రగిలిపోతా ఉన్నాడు వాడు. అర్థమైన తండ్రి యొక్క సెటకు తీరు. అయితే వాడు తండ్రి అయినా సరే దేవుని బిడ్డల ఆలోచన ఎదిరించలేదు, పిల్లలు మారుమాట ఆడలేదు, తండ్రి యొక్క స్వభావాన్ని కనుగొన్నాడు. పిల్లలు ఏమండి సైలెంట్గా బయటకు వచ్చేసాడు. వచ్చేసేసి అంతకుముందు దావీదుకు చెప్పాడు, నేను ఇలా చేస్తాను, నీకు అదే పిల్లల విషయం అని చేసి అంటే సరే అని చేసి ఆనవాళ్ళు చెప్పాడు. ఆనవాళ్ళ ప్రకారం పిల్లలేమండి బాణం వేశాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లలు. ఆ బాణం ప్రకారం పిల్లలేమండి దావీదు విషయం తెలిసింది. తెలిసి పిల్లలేమండి అతడు వచ్చాడు. పిల్లలు పనుడిని పంపించేశాడు. పిల్లలు దావీదు యోనాతాన్ని కౌగిలించుకుంటాడు. కౌగిలించుకుంటే యోనాతాను ఒకటే చెప్తాడు, దావీదా రాజ్యం నీదే, దావీదా రాజ్యం నీదే, సరే నా నిమిత్తం నువ్వు నా సంతానాన్ని చూడమని చేసి అంటాడు.
రాజ్యం
రాజ్యం నిమిత్తం నా నిమిత్తము నా సంతానాన్ని చూడమని చేసి మాట అడుగుతాడు దావీదు. అయ్యో అలాగనొద్దని చేసి పిల్లలు ఏడుస్తాడు దావీదు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరు దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడా కూడా ఏమండి పిల్లరా, యోనాతాను పిల్లలంటే అనవగాహనతో వ్యవహరించాడు. ఇక్కడ పిల్లల విషయాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. అందరు దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎంత చక్కటి పిల్లరా ఏమండి, తండ్రి తప్పు చేస్తూ ఉంటే ఓహో ఈ తప్పు వల్ల ఇక మనం దేవుని ఉగ్రతకు పాలైపోతాం నిర్ధారణకు వచ్చేసాడు. దా రాజ్యం దావీదుకి వెళ్ళిపోద్ది, మన తప్పులు ఉన్నాయి కాబట్టి దేవుడు తప్పకుండా ఆయన యథార్థవంతుడు, ఆయన ఎందు ఏ దోషం కూడా లేదు.
దావీదుకే.
దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి పోతుంది, ఏమైపోద్ది?
దావీదుకి వెళ్ళిపోతుంది.
దావీదుకి వెళ్ళిపోద్ది. ఇక దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అందరు దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అటువంటి పరిస్థితుల్లో అటువంటి పిల్లలండి భయంకరమైన స్థితిగతుల్లో పిల్లరా అక్కడ పిల్లలు మాట్లాడుకుంటున్నారు. జాగ్రత్తగా ఆలోచించే వద్ద మాట్లాడుకుని పిల్లలండి సెలవిచ్చి పిల్లలండి సరే నువ్వు వెళ్ళిపోమని చేసి చెప్పి పిల్లలేండి ఏడుస్తూ ఇద్దరు కూడా పిల్లలేవండి ఓ ఒకరినొకరు ఎడబాటు పిల్లలు వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయి. యోనాతానుకు తెలుసు దావీదు ఏ తప్పు చేయనివాడు, కానీ పిల్లలేండి తండ్రి పిల్లలేండి ఓ కక్ష కట్టి దావీదును చంపాలి అనే తదైక దృష్టితో చూస్తూనే ఉన్నాడు. వినండి, అందరం దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచించి ఈ శ్రమల్లో పిల్లలు, ఈ బాధల్లో పిల్లరా ఏమండి తన కట్టు తను కట్టుకున్న భార్యలు భార్యలతో అరణ్యాలమ్మట తన పిల్లలతో ఓ పిల్లలు నాలుగు వందల మంది సైన్యం పిల్లలేమండి వాళ్ళు కూడా వచ్చేసారు. వీళ్ళందరితో తిరుగుతున్నాడు, అరణ్యాలు ప్రాణభయంతో తిరుగుతున్నాడు. ఎవరు? దావీదు గారు. పిల్లలు ఆ ఆ పరిస్థితి చూస్తుంటే చాలా భయంకరం పిల్లలు అని అంటాడు. వా ఎందుకు వచ్చింది నాకు ఈ బ్రతుకని చేసి కూడా ఏడ్చిన పిల్లల సందర్భాలు ఉన్నాయి. ఏమండి ఓ పిల్లలు మరలా ఎలా సౌలుతో సమాధాన పడిపోవాలా అనే ఆలోచన కూడా పిల్లలండి ఓ దావీదు కలిగినట్టు కూడా మనం చూస్తాం. ఇంతలా బాధలు పడి పిల్లరా అరణ్యములో ఉంట పిల్లలండి గూడు గూడు లేని పక్షుల పిల్లలైనా తిరుగులాడాడు. అయితే పిల్లరా ఆ పిల్లల కష్టం ఊరకనే పోలే. దేవునికి స్తోత్రం. ఆ అవమానం ఊరకనే పోలేదు. పిల్లరా తీసుకెళ్లి దేవుడు ఏం చేశాడు చెప్పండి? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ కూర్చోబెట్టాడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఎక్కడ కూర్చోబెట్టాడండి? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఆయన కూర్చోబెట్టింది సింహాసనం మీద.
ఏమండి పిల్లలు ఆలోచించారు. సౌలు సౌలు కుమారుడు కూడా గిల్బోవా పర్వతం మీద చనిపోయారు, చనిపోయారు యుద్ధంలో. కానీ పిల్లలు ఏమండి, ఓ ఈయన రాజయ్యాడు. కానీ శ్రమలు పడిన దేవుడు అతను విడిచిపెట్టలేదు. అతనికి అది ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగు. దీవెనకరంగా మార్చాడు. కత్తి పట్టుకుని ఎక్కడికి వెళ్ళినా వాటమనేది దావీదు చూడలేదు. కత్తి పట్టుకుని ఎక్కడికి వెళ్ళినా వాటమనేది చూడలేదు. సౌలు గారు ఆవిడ ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా ఉన్నాడు. కానీ దేవుని బిడ్డలారా వినండి, దావీదైతే అనేక రాజ్యాలకు రాజుగా చక్రవర్తిగా కూడా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు, లోకులకు కలిగిన ఘనత నేను నీకు కలుగ చేసేదను అని చేసి అంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కదా పిల్లలు ఆలోచన, ఎవరికి కలిగిన ఘనత అండి?
లోకులకు కలిగిన ఘనత లోకులకు.
ఎవరికి కలిగిన ఘనత అండి? అంటే లోకులకు ఘనతనిచ్చినోడు ఎవరు?
దేవుడు దావీదుకి ఇస్తాను.
ఆయనే. ఆ ఘనత దావీదు కూడా ఇస్తాను అంటాడు. చాలా చక్కని పిల్లలు దావీదుతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు పిల్లరా ఆ మాటలు వింటుంటే పిల్లరా చాలా మంచి ఆత్మికత పిల్లలు అంటారు. అంటే అన్నీ ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. కానీ ఏమనుకుంటున్నాడండి?
హల్లెలూయా.
తనకు విధేయులైన వారిని ఎంతెంతో స్థితిలో చాలా మంది పిల్లలు ఎదిగిన తర్వాత చెడిపోతున్నారండి. నాలుగేళ్ళ నోట్లోకి ఎవరుగా నీ పిల్లలు ఇంకా అంతటితో అయిపోయింది అనుకుంటున్నారు. ఇంకెంతో ఉంది మనం పిల్లలండి. ఏలి గారితో ఏలియా గారితో దేవుడు చెప్పాడు, ఏమంటాడు? నువ్వు ప్రయాణం చేయాల్సింది చాలా ఉంది అని అంటాడు.
చేయవలసింది చాలా.
ఇంత అయిపోయింది అనుకుంటున్నావా? అయిపోలే. ఏదో ఒక అద్భుతం చేసేసినంత మాత్రం, వర్షాన్ని వర్షాన్ని కురిపించేసినంత మాత్రం, అగ్నిని పిల్లలను ఆకాశం నుంచి దింపేసిన అయిపోలే, ఉంది. ఏముందండి?
ఇంకా ప్రయాణం.
ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ప్రయాణం ఇంకా ఉంది అని చెప్పబడుతూనే ఉంది. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఓ పిల్లరా ఆలోచన చేయండి. కాస్త సుఖం రాగానే మరి పిల్లలండి అన్నీ మర్చిపోయి పిల్లలు దేవుని తిరుగుబాటు వచ్చే పాపం వైపు చూసి పిల్లలండి ఇష్టానుసారంగా జీవించడం పిల్లలండి మనుషులకి ఏమాత్రం కూడా తగదు. దేవునికి స్తోత్రం కలిగి ఇంకా ఆయన ఇచ్చే ఆశీర్వాదం వైపు చూడాలి. ఏం చేయాలండి?
ఆయన ఇచ్చే ఆశీర్వాదం
ఆయన ఇచ్చే ఆశీర్వాదం వైపు చూడాలి. కనుక దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. కనుక పిల్లరా, ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కనుక పిల్లరా ఆలోచించండి. మన కష్టాలు మన బాధలు పిల్లరా ఎక్కువ శాతం పిల్లరేమండి మనల్ని మహిమపరచడానికి అయితే అది మంచిదే. స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
అంతేగాని మనం చేసిన పాపాన్ని బట్టి మనం పిల్లరేమండి శిక్షను అనుభవిస్తే దానివల్ల మనకు ప్రయోజనం ఏమాత్రం కూడా ఉండదండి.
లేదండి.
అదంతా వృధాయే. కనుక పిల్లరా, కాబట్టి అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంకా ఎంతకాలం పాపం చేసి శిక్షించబడతా ఉంటాం? ఇది మంచిది కాదు. కనుక పిల్లరా, మనం నిలిచినట్టయితే పిల్లలండి ఇక మన శత్రువులు మనం కనపడరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. అంటే మన ఆధ్యాత్మిక జీవితం ఎంత గొప్పగా ఉండాలి చెప్పండి.
హల్లెలూయా.
మన శత్రువులు మనకు కనబడనట్టుగా ఉండాలి.
కనబడరు.
దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు చెప్తాడు చూడండి, దేవుని బిడ్డలారా వినండి, మనం చూద్దాం చూడండి.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా ఆలోచన. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు పిల్లలండి, నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనం చదవండి. నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనం చదవండి.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా ఆ నేడు కలుగ చేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి.
మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా. హల్లెలూయా.
నేడు చూచిన పిల్లలేమండి, ఓ ఐగుప్తీయులు మరి ఎన్నడూ కూడా చూడరు.
ఐగుప్తులు
వెనకాల తరుముకొచ్చేస్తున్నారు. ఏం చేస్తున్నారండి వినండి, వాళ్ళు ఏం చేస్తున్నారండి?
వెనకల తరుముకొస్తారు, వెనకల తరుముకొస్తున్నారు.
వెనకాల వెనక లాగేద్దామని వెనకాల తరుముకు వస్తున్నారు, వెనక లాగేద్దామని వెనకాల తరుముకు వస్తున్నారు. ఆ శత్రులు మీరు ఎప్పుడు కూడా చూడండి, చూడండి అని చేసి అంటున్నాడు. కనుక దేవుని బిడ్డలను ఆలోచన చేయండి, జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇక్కడ అందరూ స్తోత్రం చెబుదాం. ఆ శత్రువులు మీరు ఇంకెప్పుడు ఎన్నడూ కూడా మీరు చూడరు.
హల్లెలూయా. చూడరు.
కనుక పిల్లలు ఆలోచన చేయండి. ఇక అలాగ మన శత్రువులు మనకు దూరం చేయగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన విరోధులు మనకేం చేశారు చెప్పండి? ఎంత వెతికినా కనపడరండి. మనతో యుద్ధం చేసే వాళ్ళు ఏం చేయండి చెప్పండి? ఎంత ఎదిగినా కనపడరు, అభాష పాలైపోతారు వారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమైపోతారండి?
అభాష
అభాష పాలైపోతారు వాళ్ళు. కనుక దేవుని బిడ్డలారా ఆలోచించి, అంత గొప్ప జీవితాన్ని నీకు ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, ఇక మరలా వారు కనపడరు. ఇంకొక మాట చూద్దాం చూడండి. దేవుని బిడ్డలారా ఆలోచించండి, అందరం దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
పిల్లలేమండి, ఓ నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయంలో, నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయంలో పదిహేడు వచనంలో మనం చదివినప్పుడు ఇక్కడ పిల్లలేమండి పదిహేడు పంతొమ్మిదో ఆ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది చదువుతాం, చదవండి.
అహరోను తన కర్రను పట్టుకుని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను.
అహరోను తన కర్రను పట్టుకుని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను.
ఐగుప్తు దేశమంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను.
ఐగుప్తు దేశమంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను.
శకునగాండ్రు కూడా పేలును పుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను.
శకునగాండ్రు కూడా పేలను పుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను.
పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి.
పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి.
అయితే యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను.
అయితే యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ చూడండి మా జాగ్రత్త వినండి. మోషే ఏమండి దేవుని చేత పంపించబడ్డాడు ఫరో దగ్గరికి. వినండి, ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఫరో పిల్లలు ఎదురుగుంటా చెప్పాడు, మా దేవుడు మమ్మల్ని మూడు దినాల ప్రయాణం అరణ్యంలో చేసి అక్కడ ఆరా ఇది ఆయన ఆరాధించడానికి రమ్మంటున్నాడు. కాబట్టి మేము పిల్ల జలతో అందరితో కూడా మూడు దినాల ప్రయాణం అరణ్యంలో పోయి అక్కడ ఆరాధించుకుంటాం మేము, వాళ్ళు పోనమ్మని చేసి అడిగాడు. అడిగితే యెహోవా ఎవడు? ఆయన మాట వినే చేసి మిమ్మల్ని పంపిస్తడానికి యెహోవా ఎవడు నాకు తెలియదు అని అన్నాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. సరే అని వచ్చి పిల్లలు మొదటి రోజు వచ్చి అద్భుతం చేశాడు. ఆయన ఎవరో అని అంటే అప్పుడు పిల్లలండి కర్ర పిల్లలుండి ఆయన పిల్లలు కింద పడేసాడు. ఏం చేయాడు? చేతికర్ర కింద పారేసాడు. చేతికర్ర కింద పారేస్తే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, అది పాము అయిపోయింది. అదేమైందండి?
పాము.
పాము అయింది. అయితే అది పాము అయినప్పుడు పిల్లలు రాజు ఐగుప్తు దేశంలో మాంత్రికులు ఉన్నారు. వాళ్ళు కూడా తమ కర్రల కింద పడేసి పాములు చేశారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వినండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. మోషే గారు పాములు చేసే కర్ర, మోషే గారు పాము కర్ర అయింది, కర్ర పాము అయింది.
ఐగుప్తు మంత్రులు మంత్రులు కూడా మాంత్రికులు మాంత్రికులు కర్రను పాము చేస్తారు.
ఐగుప్తీయులు మంత్ర ఐగుప్తు మాంత్రికులు కూడా కర్ర పాము చేశారు. అయితే ఇక్కడ తేడా ఏమొచ్చిందంటే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, మోషే పాము ఆ మాంత్రికుల పాముల్ని మింగేసింది. అందరు చెప్పలు కూడా దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏం చేసే మోషే పాము మాంత్రికుల పామును మింగేసింది.
మాంత్రికులు కర్ర పాములు
అయితే పిల్లలండి, రాజు హృదయం కఠినమైంది. ఇక్కడ పిల్లరా మరలా రెండోసారి మరలా వెళ్ళి మరలా అడిగాడు. అడిగితే పిల్లలు జాగ్రత్తగా ఆలోచన చేయండి పిల్లలు. వాళ్ళు అన్నారు, అబే మాట్లాడుతున్నాడు, ఇదిగో నీళ్ళు ఈ దేశం నీళ్ళంతా నువ్వు మమ్మల్ని పోనైపోతే ఈ దేశం నీళ్ళంతా రక్తం అయిపోద్ది అని చేశాడు. ఈ దేశం నీళ్ళంతా కూడా రక్తం అయిపోతుంది అని చేశాడు.
రక్తం
అంటే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అప్పుడు పిల్లరా జాగ్రత్తగా ఆలోచన చేయండి. వాళ్ళు ఎదుర్కొంటా నీటిని పిల్లరా ఆయన ఏం చేశాడు చెప్పండి?
కర్ర
కర్రతో పిల్లనివ్వండి కొట్టాడు. కొట్టగానే పిల్లరా నీరంతా కూడా రక్తంగా మారిపోయింది.
నీరు రక్తమైన
అలాగూ వీళ్ళు నీటిని రక్తంగా చేశారు. వీళ్ళు కూడా ఏం చేశారండి?
నీటిని రక్తంగా
వీళ్ళు రక్తంగా చేశారు, ఆయన రక్తంగా చేశారు. అయితే పిల్లలు విచిత్రం ఏంటంటే విషయం ఏంటంటే వీళ్ళు ఆ రక్తాన్ని నీళ్ళ కింద మళ్ళీ మార్చలేకపోయారు. కానీ పిల్లలు మోషే గారు మరలా ఆ రక్తాన్ని ఏం చేశాడండి?
నీరు కింద మార్చారు.
అది తేడా. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత మళ్ళీ మూడోసారి మూడో అద్భుతం ఏంటంటే ఆ దేశంలో కప్పలు రప్పించాడు. ఏం రప్పించాడండి?
కప్పరె
కప్పలు రప్పించాడు. దానికి వాళ్ళు కప్పలు రప్పించేశారు. ఏం చేశారండి?
వారు కప్పలు రప్పించారు.
జాగ్రత్తగా వినండి.
వారు
జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ ఉన్న విషయాలు పిల్లలు మనం అర్థం చేసుకోవాలి. మొదట ఎవరు?
పాము.
మొదట ఏంటండి?
కర్ర పాము అయింది.
కర్రపామైంది, ఆలోచన చేశారు.
పామైంది.
రెండోది
నీరు రకంగా
నీళ్లు రక్తంగా
నీరు
మారాయి.
మార్చారు.
రక్తమైంది, ఆలోచన చేశారు. కప్పల్ని సమానంగా ఎక్కడ దాకా వచ్చారు?
వాళ్ళు
ఈ పేరు
ఏమండి? కానీ ఆ తర్వాత దేవుడు నాలుగు అద్భుతం ఏంటది?
పేలు
ఇప్పుడు చదవండి, పేలు. అండి ఇప్పుడు ఇప్పుడు చదువు ఇందాక చదువుకున్నాం కదా, పేర్లు ఏం చేశాడు? పేర్లు తేడు, ధూళి పిల్ల కొట్టినట్టు పేలైపోయింది.
పేరు రప్పించారు.
అయితే వాళ్ళు అలాగే చేయలేకపోయారు. నాలుగు అద్భుతం దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయారండి?
చేయలేకపోయారు.
చేయలేకపోయారు.
ఆగిపోయారు. అప్పుడు అన్నారు ఇది దైవశక్తి. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఏంటండి ఇది?
దైవశక్తి
దైవశక్తి.
ఎల్లకాలం కూడా వచ్చేదండి. ఏం చేయ చెప్పండి?
ఎల్లకాలం కూడా వచ్చింది.
ఎల్లకాలం కూడా వచ్చేది, ఆగిపోద్ది, ఆగిపోద్ది, ఇక ఎన్నడూ కనపడదు. విజయము దేవునిదే. అంత చప్పట్లు కూడా దేవుని స్తోత్రం. హల్లెలూయా. పిల్లలు, నీ శత్రువు పిల్లలు ఎల్లకాలం నీ నీ వెనకనే వాడు పరిగెత్తుకుని పిల్లలు రాడు. నీ శత్రువు నిత్యము నీ మీద పిల్లలు విజయం పొందడు. నీ శత్రువు నిత్యము నీ ముందు నిలవడు, పోతాడు. నీ శత్రువులు స్నేహితులుగా మారుస్తాడు. నీ విరోధుల్ని పిల్లలు నీకు పిల్లలు
లోపల
ఆ సహకారులుగా మార్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. నిన్ను నాశనం చేయాలనుకున్నవారు నీ అడుగులకు మడుగులు ఎత్తే విధంగా పిల్లలు ఏం చేస్తాడని చేస్తాడు. ఆయన చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఆయన చేసే దేవుడై ఉన్నాడు.
దేవుడై
ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. సమస్తం ఆయనకు సాధ్యం.
సాధ్యమై ఉన్నది,
ఆమేన్.
సమస్తం కూడా
ఆయన
సాధ్యమై ఉన్నది.
ఆయనకు సాధ్యం. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు.
ఏది
ఒక్కసారి ఆలోచన చేయండి పిల్లరా. ఆయన సన్నిధిలో పిల్లరా మనం సమస్తమును కూడా పిల్లరా ఏమండి చక్కగా చేయగలిగిన వారమై ఉండాలి. ఏమాత్రం కూడా పిల్లలండి వెనకబడే వారు ఏమాత్రం కూడా పిల్లలు ఉంటే ఆయన ఏం చేస్తాడు ఏమండి? మనతో సమానంగా రానివాడు. కానీ ఉత్త వచ్చినోడు చూసి ఆగి భయపడిపోకూడదండి. సైతాన్ గడు ఆత్మడు కనబడ ఎంతకాలం కనబడతాడు?
కొంతకాలం కొంతకాలం
ఎంతకాలం కనబడతాడు? ఓ కొంతకాలమే. దేవుడికి స్తోత్రం కలుగును. నిరంతరము నిత్యము వాడి మాత్రం కూడా కనబడు.
ఉండడు.
చూడండి లేఖనంలో చెప్పండి, ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం పదవ వచనం చదవండి.
ఇదిగో
ఇదిగో మీరు
మీరు బోధింపబడు
శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయి వేయింపబోవుచున్నాడు.
శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. ఆ పది దినములు పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము.
పది దినములు శ్రమలు కలుగును. మరణం వరకు నమ్మకముగా ఉండుము.
దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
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 ఎన్ని దినాలు శ్రమ కలుగుతాయి?
పది దినములు.
పది దినముల శ్రమ కలుగును.
అంతే. ఎన్ని దినాలు?
పది దినములు.
పది దినములు.
నిరంతరము పిల్లలు రాదు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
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 నిరంతరము రాదు, ప్రతి దినము పిల్లలు శ్రమ కలుగుతాయి. దేవుని బిడ్డలారా, నిరంతరము ఉండదు. అది నిరంతరం శోధించడం. దేవుని బిడ్డలారా శోధించలేడు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరూ దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 దేవుడు మనల్ని పిల్లలేమండి ఈత చెట్లతో పిల్లలు పోల్చాడు. అంజూరపు చెట్లు. ఏం చెట్లు అండి? అంజూరపు చెట్లు. అంజూరపు చెట్లు అంటే అది ఈత చెట్లు చెప్పండి, ఖర్జూరపు చెట్లు, ఈ తాటి చెట్లు, కొబ్బరి చెట్లు ఎన్ని చోట ఒకటే జాతి అన్నమాట అండి.
ఖర్జూరం, తాటి చెట్టు, కొబ్బరి చెట్టు
ఇవన్నీ ఒకటే జాతి, ఇవన్నీ ఒకటే జాతి.
ఒకే జాతి,
దేవుని బిడ్డల ఆలోచన ఒకే రకమైన జాతి, అంటే ఒకే జాతికి చెందినవి.
ఒకే జాతికి చెందినవి.
కానీ పిల్లలు కానీ ఒకసారి ఆలోచన చేయండి, అంజూరపు చెట్టు అంటే ఎలా ఉంటుందో చెప్పండి. ఆ అంజూరపు చెట్టు దగ్గర ఇప్పుడు తాటి చెట్టు ఉందనుకోండి, ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కేసేసి దిగేటప్పుడు చర్మం జాగ్రత్త ఏమో చెప్పండి.
కొట్టుకుపోతాయి,
ఏమండి ఏమవుద్దండి?
కొట్టుకుపోతాయి.
మొత్తం ఉంటుందా?
అవును,
పెచ్చు పెచ్చుల కింద ఉడిపోద్ది.
ఆ,
అంటే దాని జోలికి వెళ్ళకూడదు. అర్థం ఏంటండి? అర్థం ఏంటండి?
తాటి.
ఎవరితోనో పెట్టుకో తాటి చెట్టుతో పెట్టుకో, ఎవరితో అన్నా పెట్టుకో, తాటి చెట్టుతో పెట్టుకో. ఆ జాతిదే పిల్లలు అంజూరపు చెట్టు నీతో పెట్టుకుంటాడు, పిల్లలు పెంచులు ఊడిపో. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. కంగారు పడద్దు. ఏం చేద్దండి? కంగారు పడద్దు. నీ శత్రువు పిల్లలు ఎల్లకాలము వెంబడించటం, వెంబడిస్తాడు ప్రభు చెప్పడం లేదు.
ఉండదు.
ఇక్కడ ఏమంటున్నాడు? ఇవాళ చూస్తారు మళ్ళీ మీరు మళ్ళా మరలా ఐగుప్తులు మీరు చూడరు. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
అందరు చెప్పండి, దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. మరలా చూడరు, మరలా చూడరిక, మీరు చూడరిక, అవమానం అనేది మీ గుమ్మంలో ఉండదిక. దేవుని బిడ్డలారా, చక్కటి వర్తమానం, చక్కటి వర్తమానం. ఈ వర్తమానాన్ని పిల్లలేమిటి తయారు చేసి పిల్లలేమండి స్నేహితుడి పత్రిక ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును. వచ్చే సంవత్సరం పిల్లలేమండి మంచి పిల్లలేమండి వాగ్దానం ఇది, మంచి వాగ్దానం, చాలా చక్కటి పిల్లల మాట, చాలా చక్కటి. నీ శత్రువును ఇక చూడవు. రెండు వేల ఇరవై ఆరులో నీ శత్రువు నువ్వు చూడ, పారిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును. అంటే ఏం రాయబడింది ఇప్పుడు చదవండి. ఎంత చదివిన పిల్లలండి స్టార్టింగ్ పిల్లలు ఏమండి వచ్చిన ఇప్పుడు చదవండి. ఏమండి?
నీ మీద కోపపడిన సిగ్గుపడి.
ఏమంటే రిఫరెన్స్ చెప్పండి.
యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
అది కథ స్టార్టింగ్ చెప్పమనంటే వీళ్ళు ఎక్కడెక్కడో ఎతికేస్తారు మనం, ఎందుకంటే మర్చిపోతారు కదా ఇలా ఏమండి. కాబట్టి దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అంటే ఇంకా మన శిరోమణి గారు అయితే మర్చిపోరు, సీనియర్ కాబట్టి. మిగతా వాళ్ళు ఎంత మర్చిపోతారు కదా ఏమండి. అందుకే రిఫరెన్స్ చెప్పాలి. ఓకే చదవండి ఇప్పుడు.
నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురు.
నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు, నీతో కలహించు వారిని నీవు వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు, నీతో యుద్ధము చేయువారు మాయమైపోదురు, అభావులవుదురు.
నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నీవు వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు. నీతో యుద్ధము చేయవారు మాయమైపోవుదురు, అభావులవుదురు.
అందరూ దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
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 నేను ఈ మాటలు చదువుతూ ఉంటాను, మీరు హల్లెలూయా హల్లెలూయా అని చప్పట్లు కొడుతూ ఉండండి. నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురు, నీతో వాదించు వారందరూ మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నీవు వెదుకుదువు గాని వారు కనుగొన వారిని కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ దేవునికి స్తోత్రం చెబుతారు. చక్కటి పిల్లల వాగ్దానం ప్రభు పిల్లల నుండి వచ్చే సంవత్సరం మన జీవితాలు ఎంత గొప్ప పిల్లల వాగ్దానం పిల్లల ఓ తన సంఘమునకు ఆయన అనుగ్రహించుచున్నాడు. దేవునికి స్తోత్రం. మన జీవితంలో పిల్లలని మనకు అనుగ్రహించుచున్నాడు.
ఆమేన్.
దేవుని సంఘమా సిద్ధపడాలి. సమయం పిల్లలని మాత్రం కూడా పిల్లలేదు, ఆసన్నమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగు. ఈరోజు పదమూడవ తారీఖు. ఈరోజు ఎంతండి?
పదమూడవ తారీఖు.
పదమూడు. దేవుని బిడ్డల ఇంకా రెండు శనివారాలు మాత్రమే మన ముందున్నాయి. ఇంకా రెండు శనివారాలు, మూడో శనివారం పిల్లలేండి నూతన సంవత్సరంలో ఉంటా. పిల్లలేండి ప్రభు వాగ్దానాన్ని చేపట్టి పిల్లలేండి ఆయన చెప్పినట్టుగా విన్నట్టయితే మన శత్రువులు ఎవరు కూడా ఉండరు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మన శత్రువు అంటే మనుషులు కాదండి, మన శత్రువు రోగం మన శత్రువే. ఏంటి చెప్పండి?
రోగం మన శత్రువు.
చాలా ఈ రోగం వదలడం లేదండి, బలహీనత వదలడం లేదండి, అది మన శత్రువే. ఆ దాని నుంచి విడిపించబడాలి. ఈయనంటున్నాడు మరలా ఇది దొరకదు. దేవునికి స్తోత్రం కాదు, కనపడదని చెప్తున్నాడు ఆయన.
హల్లెలూయా.
ఏం చేస్తున్నాడండి? నువ్వు ఎదిగినను నాకు గతం ఈ బలహీనత ఇక్కడ ఏదో కాయ కింద తగిలేదండి గతం కూడా తగ్గుద్దా?
కనబడదు.
అవును పోతుంది. దేవునికి స్తోత్రం కాదు. హల్లెలూయా. ఇన్నాళ్ళండి అప్పులు తీర్చలేకపోయే ఊరు అండి. ఏం చేయలేకపోయేవాళ్ళు?
అప్పులు తీర్చు.
అప్పులు తీర్చలేకపోయాడు. అప్పులు తీర్చ పిల్లలేమండి, లక్ష లక్షల అప్పులు చేస్తాం కానీ దేవుని బిడ్డలు ఆలోచన చేయండి పిల్లలు, ఒక్క అప్పు కూడా పిల్లని ముందు నిలబడదు, తీర్చేస్తా ఉంటా. దేవునికి స్తోత్రం. ఎన్ని లక్షల అప్పు చేసినా కానీ పిల్లలు తీర్చేస్తా ఉంటా, అప్పు నీ ముందు నిలవదు. దేవునికి స్తోత్రం కదా. నీకు అప్పు ఇవ్వటానికి పిల్లలు క్యూ కడతారు. దేవునికి స్తోత్రం. భయపడరు. నీకు సాయం అనగానే పరిగెత్తుకొచ్చారు, సార్ తీసుకోండి. స్తోత్రం చేద్దామా? గట్టిగా చేద్దామా? మరోసారి చేద్దామా? గట్టిగా ఆలోచన చేయండి. ఆయన తప్పకుండా చేస్తాడు. ఆయన అంత గొప్ప స్థితి నీకు నాకు ఇవ్వగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ ఒక్క వ్యతిరేకత లేకుండా చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయనకు లోబడ్డానికి మనం పిల్లలు సిద్ధంగా ఉన్నామా? ఈ యుద్ధంలో పిల్లలు దేనికి మనం భయపడకూడదు. ఆయన పక్షముగా ఉంటే ఆయన తప్పకుండా మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? నడిపించే దేవుడే. అలాంటి పిల్లల శ్రేష్టమైన జీవితం ఇవ్వడానికి ఆయన నరరూపధారుడిగా లోకానికి వచ్చాడు. పిల్లలు అలాంటి పిల్లలు విజయం ఇవ్వటానికే కలవరిశిలువలో ఆయన తన ప్రాణం దానం చేసుకున్నాడు. దేవుని బిడ్డలను ఆలోచించండి. మన పిల్లలను విడిపించటానికే ఆయన పిల్లలు సమాధి చేయబడిన ఆయన తిరిగి మూడో దినాన్ని లేచాడు. దేవునికి స్తోత్రం కలుగు. యేసు బలి మరణ పునరుత్థానములు పిల్లలు మన జీవితాలను పిల్లలు తారుమారు చేయగలిగిన అయ్యి కనుక పిల్లల దేనికి నీ భయపడక ఆయన ఎందున్నట్టయితే ఆయన నమ్మదగిన వాడు తప్పకుండా మన జీవితంలో క్షేమమునిచ్చే దేవుడై ఉన్నాడు, సుఖమునిచ్చే దేవుడై ఉన్నాడు. ఇక ఎన్నడూ శత్రు కనపడ్డా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పిల్లల ఆ మాట ఎందుకు చెప్తున్నాడంటే ఇశ్రాయేలుతో ఆ మాట ఎందుకు చెప్తున్నాడు ఇశ్రాయేలుతో ఆ వాగ్దానం ఎందుకు చేస్తున్నాడు సార్ నువ్వు నేను మర్చిపోకూడదని ఆ వాగ్దానం ఎందుకు చేస్తున్నాడంటే పిల్లలండి, ఇశ్రాయేలు పిల్ల ఐగుప్తును విడిచిపెట్టి వచ్చేస్తుంది. ఏం చేసిందండి? ఇశ్రాయేలు వచ్చేమన్నాడు వచ్చేస్తుంది. అలా లోక పిల్లలండి, ఓ భోగాలంటే, లోక స్నేహాలంటే, లోక పిల్లలండి, కార్యాలంటే అన్ని విడిచిపెట్టి బయటకు వచ్చాయి అని అందులో ఉండ తను విడిచిపెట్టి అన్ని నీకు ఇచ్చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండేసార్లు పైకి స్తోత్రం. హల్లెలూయా. కనుక పిల్లలు ఆలోచన చేయండి. ఆయన సన్నిధిలో కూడా పిల్లలు మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది పొందుకోవడానికి మనం సిద్ధపడదాం. అది పొందుకోవడానికి మనం సిద్ధపడదాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. అందరూ కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. ఆయన తప్పక పిల్లలేవండి ఓ మనలను ఓ విడిపించి నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయన మనం తప్పక విడిపించి నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయనకు సమస్త.